కూటమి ప్రభుత్వంలో రైతులు అన్ని విధాలా నష్టపోతున్నారని ycp Kurnool జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే svmohanreddy అన్నారు. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ycp ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ycp ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు. అందులో భాగంగా కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ycp ముఖ్య నాయకులు ర్యాలీగా వచ్చారు. గత ప్రభుత్వంలో రైతులకు అన్ని విధాలా మంచి జరిగిందని, ప్రస్తుత ప్రభుత్వంలో రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదని svmohanreddy అన్నారు. రైతులకు అండగా ycp ఉంటుందని తెలిపారు.
వాళ్ళ ప్రభుత్వం ఇట్లా చేసిందని డైవర్షన్ పాలిటిక్స్ తప్ప రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, ప్రజల గురించి కానీ ఆలోచన లేదు. ఈరోజు అమ్మఒడి లేదు, తర్వాత రైతులకు రైతు భరోసా 20,000 ఇస్తామన్నారు, అది లేదు. రైతులకు ఉచిత పంట బీమాలు లేవు, ఆర్బీకేలు మూసేసినారు, ఆర్బీకేల ద్వారా సర్వీసులు లేవు. అన్ని రకాలుగా రైతులు ఇబ్బంది పడుతుంటే వాళ్ళేమో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మా మీద నిందలేస్తూ చేతగాని రాజకీయం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడినాయనేది గుర్తుంచుకోవాలని. కష్టాలలో ఉన్నారు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, ధాన్యం కొనేవాడు లేడు, పత్తి కొనేవాడు లేడు, ఈరోజు టమాటా కొనేవాడు లేడు. రైతులు కష్టాలలో ఉన్నప్పుడు స్పందించాలి కానీ దానికి టైం బౌండ్ పెట్టుకొని దానికి అయ్యగారిని అడిగి ముహూర్తం పెట్టుకొని చేసే కార్యక్రమం.